అన్ని రంగాల్లో విమెన్ ఉంది.
Yes.
ఈరోజు సంపాదిస్తున్న విమెన్ వెనక ముందు చూడకుండా ఫ్యామిలీ పైన స్పెండ్ చేసేస్తుంది. ఆబ్వియస్లీ దాన్ని హానర్గానే తీసుకుంటుంది విమెన్. బట్ Future needs కోసం తీ తన కోసం ఆ, పెట్టుకోవాల్సిన అవసరం ఉందా, నీడ్ ఉందా, చెప్పండి ఒకసారి.
Exactly. Financial management అనేది డెఫినెట్గా ఒక లేడీకి అవసరం. కాకపోతే మనం ఏం చేస్తామంటే ఒక మధ్యతరగతి కావచ్చు, బిలో మధ్యతరగతి కావచ్చు, కాకపోతే అబో మధ్యతరగతి, ఎవరైనా లేడీస్ అనేటప్పటికి ఏం చేస్తూ ఉంటామంటే మన అవసరాలు చాలా పక్కన పెట్టేసుకొని పిల్లల కోసం, సంసారం కోసం అని చెప్పేసి ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఆ ఫ్యూచర్ నీడ్స్ గురించి ఆలోచించడం చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఒక మగవాడికి చూసుకుంటే ప్రపంచం చాలా పెద్దది. ఆడవాళ్ళకి ఏంటంటే తన ఇల్లు, సంసారం, పిల్లలు, ఎంత జాబ్ చేసే అమ్మాయి అయినా సరే ఒక పది రూపాయలు ఖర్చు పెట్టాలి అనుకునే టైంకి ఏం చేస్తారంటే అది పిల్లలకి ఏమన్నా పనికొస్తుందేమో అని చెప్పేసి చూస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు నీడ్స్ ఫుల్ఫిల్ అవ్వచ్చు, కానీ ఫ్యూచర్లో వాళ్ళకంటూ ఒక ఆధారం లేకుండా పోతుంది. ఆ పెన్షన్ వచ్చే లేడీస్ని కూడా నేను చూస్తాను కదా, వాళ్ళు కూడా ఏంటంటే రిటైర్మెంట్ తర్వాత ఉన్న డబ్బులన్నీ ఆస్తులన్నీ పంచేసేసి పిల్లలకి ఏమీ పెట్ట వాళ్ళ కోసం ఏం పెట్టుకోకుండా వాళ్ళ ఫైనల్గా వచ్చేసి అనాథాశ్రమాలలో, old age హోమ్స్లో. ఇప్పుడు నా దగ్గర నేను ఒక ఫోర్ హోమ్స్కి అనాథాశ్రమం old age హోమ్స్కి కోఆర్డినేట్ చేస్తున్నాను. అక్కడ అమ్మ వాళ్ళు చనిపోతే కూడా ఈ ఇయర్ ఒక పదిహేను మంది అమ్మవాళ్ళు చనిపోతే చందాలు వేసుకొని ఫ్యూనరల్ చేయాల్సిన పరిస్థితి కలిగింది. మళ్ళీ వాళ్ళంతా ఏదో పేదింటి నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే డబ్బు లేని వాళ్ళు కాదు, వాళ్ళందరూ కూడా ఒకప్పుడు టీచర్స్గా, తర్వాత లాయర్స్గా చేసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత లెక్చరర్స్గా వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజున వాళ్ళందరికీ డైపర్స్, అడల్ట్ డైపర్స్ గురించి నేను చాలా మాట్లాడాలనుకుంటాను. ఏంటంటే ఒక fif forty five years fifty years వచ్చిన తర్వాత ఒక లేడీకి దగ్గినా తుమ్మినా నవ్వినా అట్లీస్ట్ యూరిన్ పాస్ అవ్వడం అనేది జరుగుతుంటుంది. ఇది ఫిమేల్ ప్రాబ్లం అనమాట. సో దానికి డైపర్స్ కొనుక్కోలేని పరిస్థితిలో కూడా మేము డొనేషన్స్ అడుక్కోవాల్సిన పరిస్థితి కలుగుతుంది. ఎందువల్ల ఇదంతా కూడా ఏంటంటే financial మేనేజ్మెంట్. అసలు చెప్పాలంటే ఒక లేడీ చేయగలిగినంత financial మేనేజ్మెంట్ ఎవరూ చేయలేరు. ఒక ఎంప్లాయర్ కావచ్చు, హౌస్ వైఫ్ కూడా మంత్ ఎండ్ కల్లా ఎంతో కొంత అమౌంట్ అనేది తను జమ చేసి పెట్టగలుగుతుంది. కాకపోతే ఆ అమౌంట్ అంతా కూడా ఎంతసేపు ఇల్లు, పిల్లలు, పిల్లల చదువులు, పిల్లల పెళ్ళిళ్ళు ఇవే తప్ప మనకి అంటూ ఏమి ఉండదు. ఈ లైఫ్ ఆఫ్ స్పాన్లో కూడా మనం ఏదైనా టూర్కి వెళ్ళాలన్నా, అట్లీస్ట్ ఒక బ్యూటీ పార్లర్కి వెళ్ళాలన్నా, లేదా మనం ఏదైనా చేద్దాము ఒక కొత్త శారీ కొనుక్కుందాము అనగానే ఫస్ట్ ప్రైస్ ట్యాగ్ చూసి ఆగిపోతాం. లేదు ఇది బేబీకి పనికొస్తుంది, లేకపోతే ఇది నా హస్బెండ్కి కొనాలి, ఇది నేను ఇల్లు కట్టుకోవాలి, నేను కార్ కొనుక్కోవాలి. సో ఎప్పుడు లైఫ్ అంతా ఇదే సంఘర్షణలో గడిచిపోతూ ఉంటుంది. అదంతా పక్కన పెట్టేస్తే ఒక fifty years fifty five years వచ్చేటప్పటికి పిల్లలు సెటిల్ అయిపోతారు. హస్బెండ్ ఎలా ఉన్నా కూడా తనకి తీర్చుకోవడానికి కానీ తన కోరికలు తీర్చుకోవడానికి టైం ఉండదు. అండ్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు చూస్తున్న ఈ సొసైటీలో కల్చర్ ఏంటంటే ఆడవాళ్ళని మనము మన పిల్లలు పుట్టినప్పుడు మన ఏజ్ ఎంత నుండి ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ఉంటుంది, మన పిల్లలకి చేయాలి. తర్వాత మన పిల్లలకి పిల్లలు పుడితే ఆ పిల్లల్ని కూడా మనమే చూసుకోవాలి. దీనివల్ల హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి. అలా అని చెప్పి ఆ హెల్త్ కనీసం ఇన్సూరెన్స్ చేసుకుని లేడీస్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ ఫ్యూచర్ కోసము, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కోసమనో, లేకపోతే వాళ్ళ రేపొద్దున ఎలా బ్రతకాలి అనే ఆలోచన లేకుండా నా పిల్లలు నా కొడుకు చూస్తాడు. చాలామంది నాకేంటి నా కొడుకున్నాడు, కొడుకు కూతురు, నేను నా ఫ్రెండ్స్కి కూడా చెప్తుంటాను, మీరు బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకోండి, ఇప్పుడు సంపాదించే ఎప్పుడైతే సంపాదిస్తున్నామో మనము ఇప్పుడే ఫ్యూచర్ కోసం ఆలోచించండి. స్వార్థంగా ఉండండి పర్లేదు, ఎందుకు మీరు బాధ్యత, మన పిల్లల్ని కన్నాము, బాధ్యత ఉంది, మీరు చేయాలి. కానీ అట్ the same time మన ఫ్యూచర్ ఏంటి, మనం ఇంకా సంపాదించే పొజిషన్లో మనం ఉండం. ఏజ్ గడుస్తున్నా కొద్దీ, ఇయర్స్ గడుస్తున్నా కొద్దీ మనలో ఓపిక అనేది నశించిపోతుంది. మనం సంపాదించలేదు. సంపాదించినప్పుడు ఎవరు మనల్ని టేక్ కేర్ చేస్తారు? మన ఇంట్లో ఒక పని మనిషిగా చూస్తారు. లేడీ అనేటప్పటికి కంపల్సరీ పిల్లల్ని చూసుకోవడానికో, లేకపోతే కూతురు ఉంటుంది, కూతురు జాబ్కి వెళ్ళిపోతే కూతురు పిల్లల్ని చూసుకోవాలి, కోడలు జాబ్కి వెళ్ళిపోయినా పిల్లల్ని చూసుకోవాలి. అదంతా హ్యాపీగా చేస్తాం మనం.